కోనసీమ జిల్లాలోని ఆ నియోజకవర్గంలో ఏళ్ల తరబడి ఆ ఇద్దరు నేతల గెలుపోటములను రుచి చూస్తున్నారు. ఒకరు అధికార పక్షంలో ఉంటే మరొకరు ప్రతిపక్షంలో ఉంటున్నారు. మరోసారి ఆ ఇద్దరు నేతలే బరిలో నిలబడబోతున్నారు. కానీ ఈసారి ఇక్కడ జనసేనది కీ రోల్ కాబోతోంది. మిత్రపక్షానికి జనసేన నేతలు మనస్ఫూర్తిగా మద్దతిస్తారా? ఉమ్మడి ప్రత్యర్థితో కొత్తపేటలో వైసీపీ పరిస్థితి ఏంటి?
ప్రకృతి అందాలకు పెట్టింది పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ. కోనసీమ ముఖద్వారం రావులపాలెం కొత్తపేట నియోజకవర్గం. ఇక్కడ ప్రధానంగా వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు ఉండగా ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేగా chirla jaggireddy, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా bandaru satyananda rao ఉన్నారు. నియోజకవర్గంలో బండారు వర్సెస్ చిర్ల మధ్య ప్రధానంగా పోటీ ఉంది. ఎన్నికలు సమీపిస్తుండటంతో కొత్తపేట రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఇక్కడ టీడీపీ, జనసేన నేతలు ఇద్దరూ సొంత అన్నదమ్ములే కావడం విశేషం. టీడీపీకి కొత్తపేట టికెట్ ప్రకటించడంతో జనసేన నేతలు కాస్త గుర్రుగానే ఉన్నారు. కొత్తపేట నియోజకవర్గం ప్రధాన నేతల చరిత్ర చూస్తే ఇద్దరూ రాజకీయ ఉద్దండులే. పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది టీడీపీ నేత bandaru satyananda rao గెలవగా రెండు వేల నాలుగులో chirla jaggireddy గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేసిన bandaru satyananda rao మూడోసారి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో chirla jaggireddy గెలిచి కొత్తపేటలో తన పట్టు నిలబెట్టుకున్నారు. చెరో మూడు మార్లు ఎమ్మెల్యేలుగా గెలిచిన సుదీర్ఘ రాజకీయ అనుభవం కొత్తపేట నేతలది. మరోమారు ఆ ఇద్దరే తలపడుతుండటంతో ఏడో విజయం ఎవర్ని వరిస్తుందనేది ఆసక్తిగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ఎనభై రెండు వేల ఆరు వందల నలభై ఐదు ఓట్లు సాధిస్తే డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఏడు ఓట్లతో తెలుగుదేశం పార్టీ రెండో స్థానంలో నిలిచింది. మూడో స్థానంలో నిలిచిన జనసేనకు ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు ఓట్లు వచ్చాయి. అదే ఓటింగ్ రిపీట్ అయితే టీడీపీ జనసేన కలయికతో వైసీపీకి గెలుపు ఈసారి అంత సులువేమీ కాదు. అయితే టీడీపీ జనసేన ఇన్ఛార్జీలు ఇద్దరూ స్వయానా అన్నదమ్ములే అయినా వారి మధ్య విభేదాలు కలిసొస్తాయన్న అంచనాతో వైసీపీ ఉంది. అయితే ఆ ఇద్దరూ సమన్వయం చేసుకుంటే టీడీపీ జనసేన కూటమికే విజయావకాశాలు ఉంటాయి. వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అయింది. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా బండారు సత్యానందరావుకు సీటు ఖరారైంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం గెలిచిన కొత్తపేట సీటు తమకిస్తారని జనసేన ఆశించింది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి chirla jaggireddy, ప్రజారాజ్యం పార్టీ తరపున bandaru satyananda rao, టీడీపీ నుంచి రెడ్డి సుబ్రహ్మణ్యం పోటీ చేశారు. త్రిముఖ పోటీలో ప్రజారాజ్యం తరపున bandaru satyananda rao విజయం సాధించారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి జనసేనకే ఈ సీటు ఇస్తారనుకున్నా టీడీపీకి కేటాయించడంతో మిత్రపక్ష పార్టీల మధ్య మనస్పర్ధలొచ్చాయి. దీంతో కొత్తపేట రాజకీయం రసవత్తరంగా మారింది.
మూడు దశాబ్దాలుగా కొత్తపేట రాజకీయాల్లో chirla jaggireddy వర్సెస్ bandaru satyananda rao కుటుంబాల మధ్య గెలుపు ఓటములు నడుస్తున్నాయి. ఇప్పటికే రెండుసార్లు స్వల్ప తేడాతో ఓడిపోవడంతో సానుభూతి కలిసి వస్తుందన్న నమ్మకంతో బండారు ఉండగా, ప్రభుత్వ పథకాలు తిరిగి తనను విజయ తీరాలకు చేరుస్తాయనే ధీమాతో ఉన్నారు chirla jaggireddy. ఇక అన్నదమ్ముల మధ్య పోరుతో జనసేన నేత పాత్ర ఎలా ఉండబోతోందన్నది కొత్తపేటలో ఇప్పుడు హాట్ టాపిక్. ఎత్తులు పై ఎత్తులు రాజకీయ సమీకరణాల్లో కొత్తపేట ప్రజల తీర్పు ఈసారి ఎలా ఉండబోతోందో మరి.